దేవునికి మహిమ. ఆకివీడు ప్రాంతానికి తీసుకొచ్చాడు దేవుడు. ఇదిగో బాబు పాస్టర్ గారు పంపించారు ప్రతాప్ని, కారు తీసుకొచ్చాడు. అందుకు దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. క్షేమంగా దేవుడు తీసుకొచ్చినందుకు కోట్లాది వందనాలు తెలుపుతున్నాను. మీరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రేయర్ చేయండి. God bless you all. నాన్న, ఒక్క నిమిషం. మరి ప్రాంతానికి క్షేమంగా తీసుకొచ్చిన దేవాదేవుడు కోట్లాది వందనాలు. బాబు, నీ పేరు? లైట్ ఉందా?
ఉంది.
ఒక్కసారి. ప్రతాప్ లేదా? లేదా? అదే లైటా? ప్రతాప్, ఈ అబ్బాయి పేరు. Praise Lord.
Praise Lord.
Pastor గారు, ప్రశాంత్ పాస్టర్ గారు ప్రతాప్ను పంపించారు. అందుకు దేవాదేవుడికి కోట్లాది వందనాలు. ఈరోజు మీటింగ్ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా 17వ తారీఖు ఈవినింగ్, ప్రతి ఒక్కరు కూడా ఈవినింగ్ మీటింగ్ ఉంది కనుక అందరూ ప్రార్థన చేయండి. మళ్ళీ మీటింగ్స్ వీడియోస్ అన్నీ కూడా పెడతాను. God bless you all. Praise the Lord. దేవుడు బహుబలంగా మమ్మల్ని వాడుకునేలా ప్రార్థన చేయండి. God bless you all.